శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం జగద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అంతర్యామ్య అధికరణం భాగం 4. ఇక్కడ అధిదైవాదులు అంతర్యామగా వినపడుతున్నది పరమాత్మయే, మరొకరు కాదని చెప్పారు నిన్నటి భాగంలో. పరమాత్మ యొక్క ధర్మాలు నిర్దేశించబడుతున్నట్టు కనపడతాయి. పరమాత్మ అధిదైవం మొదలైన భేదాల చేత భిన్నమైన సమస్తమైన సముదాయాన్ని లోపల ఉండి నియమిస్తున్నాడు. అంటే అందరి లోపల ఉండి నియమిస్తున్నాడు. అన్ని కార్యాలకి కారణం అయిన అతన్ని అయిన వానిలో అన్ని శక్తులు అందులో అన్నిలోనే ఉపపన్నాలు అయిపోతాయి. అంటే అందులోనే ఇమిడి ఉంటాయి. ఆత్మత్వం అని అమృతత్వం అనేవి పరమాత్మ యందే ఇమిడి ఉంటుంది. అంతర్యామ అనేవాడు అంతర్యామ అనేది పృథ్వీ దేవతకు కూడా తెలియసఖ్యం కాదు, తెలుసుకోలేరు. అంతర్యామ అనేది దేవతాత్మ కంటే కూడా భిన్నమైనది. పృథ్వీ దేవత కూడా నేను పృథ్వీని అని తన గూర్చి తెలుసుకుంటుంది. చూడబడని అంటే చూడడానికి కుదరంది, వినబడదు కూడా రూపాధిహీనుడవటం చేత పరమాత్మ విషయంలో ఉపపన్నంగా ఉంటుంది, అంటే ఇమిడి ఉంటుంది. దేహేంద్రియాదులు కూడా పరమాత్మకు నియమాత్మం కుదరదు కదా. దేహేంద్రియాదులు పరమాత్మకు అంటే దేహేంద్రియాలు ఉండవు కదా, నియమాక అంటే కుదరదు కదా. అంటే దేన్నైతే నియమిస్తున్నాడో వాటిలో శరీరంలో ఇంద్రియాల చేతే పరమాత్మ శరీరంలో ఇంద్రియంతుడు అవుతాడు. అంటే నియమించేవాడు వాళ్ళు శరీరేంద్రియాల వల్లే పరమాత్మ శరీరేంద్రియాలు, జీవుడు తన శరీరాన్ని నియమిస్తుంటాడు. అతనికి మరొక శరీరేంద్రియం లేదు కదా. పృథ్వీ వాటన్నిటికీ ఒక నియంత ఉన్నాడంటే ఆ నియంతకు మరొక నియంత ఉండాలి అసలైతే. అట్లా దోషం కలుగుతుంది కాబట్టి నిజానికి పృథ్వీకి అంతర్యామికి భేదమే లేదు కదా. భేదం ఉంటేనే అలా అవసాన దోషం వస్తుంది. అందువల్ల ఏంటంటే అంతర్యామి అనేది పరమాత్మే అని చెప్పుకోవాలని చెప్పాను నిన్న. ఇప్పుడు నాలుగో భాగంగా చెప్పుకుంటున్నాం. నేతి స్మార్తంచ సాంఖ్య స్మృతి ప్రతిపాదితమైన ప్రధానం కూడా నా అంతర్యామి శబ్దవాచ్యం కాదు. అత ధర్మాభిలాపాత్ అంటే దానికి లేని ధర్మాలను చెప్పడం వల్ల అనే సూత్రార్థం.
స్యాదేతత్ ఇతి అంటే ఇది ఇలా ఉండుగాక. సాంఖ్యులు ప్రధానం రూపాదిహీనం అని అంగీకరించారు. అందువల్ల అదృష్టత్వం అంటే చూడబడకపోవటం మొదలైన ధర్మాలు సాంఖ్య స్మృతిలో కల్పించబడిన ప్రధానానికి కూడా ఉపపన్నం అవుతాయి. అప్రతర్క్యం సర్వతః అంటే ప్రధానం ఊహింప సఖ్యం కానిది, తెలియ సఖ్యం కానిది, అంతటా నిద్రపోచున్నట్లుంటుంది అని స్మృతిలో చెప్పి ఉన్నారు. సమస్త వికారాలకి కార్యాలకి కారణం అవటం చేత అది కూడా అంతర్యామి అవటం కుదురుతుంది. అందువల్ల ప్రధానం అంతర్యామి శబ్దవాచ్యం కావచ్చును. ప్రధానం ఈక్షతేర్నా శబ్దం అనే అధికరణంలో నిరాకరించబడినా కూడా ఇక్కడ చెప్పిన అదృష్టాత్వాదులు దానికి కూడా సంభవించడం చేత మళ్ళీ అశంకించబడుతున్నది. అందువల్ల సమాధానం చెప్పబడుతున్నది. స్మృతి కల్పితమైన ప్రధానం అంతర్యామి శబ్దవాచ్యం అవటానికి తగదు. ఎందువల్ల అంటే దానిని కాని ధర్మాలను చెప్పటం వల్ల. అదృష్టత్వం మొదలైన వాటి నిర్దేశం ప్రధానానికి సంభవించిన దృష్టత్వాది ఉపదేశం అంటే చూడగలిగి ఉండటం వంటి వారి నిర్దేశం దాని విషయంలో కుదరదు. ప్రధానం అచేతనమని వాళ్ళు అంగీకరించి ఉన్నారు. ఇక్కడ అదృష్టో విజ్ఞాత అంటే చూడబడదు చూస్తుంది, వినపడదు వింటుంది, ఊహించబడదు ఊహిస్తుంది, తెలియబడదు తెలుసుకుంటుంది అని వాక్యశేషంలో అంటే చివరి వాక్యంలో ఉంది. ప్రధానానికి ఆత్మత్వం కూడా కుదరదు అని చెప్పారు. దీని గురించి మళ్ళీ ఒకసారి వివరంగా చెప్పుకుందాం. ఇంతవరకు చాలు. సాంఖ్యులు ప్రధానంగా రూపాదిహీనం అంటే రూపం లేనిదని అంగీకరించారు. అందువల్ల అంటే చూడబడకపోవటం మొదలైన ధర్మాలు సాంఖ్య స్మృతిలో కల్పించబడిన ప్రధానానికి కూడా ఉపపన్న అంటే ఒప్పుకున్నారు వాళ్ళు. ప్రధాన ఊహింప సఖ్యం కాదు, తెలియ సఖ్యం కూడా కాదు. అంటే ఊహించలేము, తెలుసుకోలేము, అంతటా నిద్రపోతున్నట్లుంటది అని స్మృతిలో చెప్పి ఉన్నారు. ఇలా సమస్త వికారాల కంటే కార్యాలకి కారణం అవటం చేత అది కూడా అంతర్యామి అవటం కుదురుతుంది. అందువల్ల ప్రధానం అంతర్యామి శబ్దవాచ్యం కావచ్చును. కాబట్టి అట్లా అంతర్యామి అవటం కుదురుతుంది. ప్రధానం అంటే అధికరణలో నిరాకరించబడినా కూడా ఇక్కడ చెప్పిన అదృష్టాత్వాదులు దానికి కూడా సంభవించడం చేత అది కుదరదని అంటున్నారు. కానీ సమాధానం ఏం చెప్తున్నారంటే స్మృతి కల్పితమైన ప్రధానం అంతర్యామి శబ్దం అవటానికి తగదు. ఎందుకంటే కాని ధర్మాన్ని చెప్పడం వల్ల అదృష్టత్వం మొదలైన వాటికి వాటి నిర్దేశం అనేది నిర్దేశం ప్రధానానికి సంభవించిన అంటే చూడగలిగి ఉండటం వంటి వాటి చూడగలగటం అని అటువంటి విషయాల్లో కుదరదు. ప్రధానం అనేది అచేతనం అని అంటే చేతనం కదిలేది కాదని అంగీకరించాల్సి వస్తుంది. అంటే చూడబడదు చూస్తుంది అని, వినబడదు వింటుంది, ఊహించబడదు ఊహిస్తుంది, తెలియబడదు తెలుసుకుంటుంది అని. అట్లా ఇలా చెప్పడం వల్ల ఇది ఇక్కడ ఈ వాక్య విశేషంగా చెప్పింది ఏంటంటే ఇక్కడ ప్రధానానికి ఆత్మత్వం కూడా కుదరదని చెప్తున్నారు. ఇంకా దీని గురించి ఇంకా చాలా వివరంగా లోపలికి చెప్తారు. ఇది కొంచెం కొంచెం అయితేనే అర్థమవుద్ది అని ఒక్కొక్క వర్ణకమే చదువుతున్నా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ విష్ణార్పణమస్తు. అంతర్యామి అధికరణంలో 4వ భాగం సంపూర్ణం.